తెగుళ్ళు అనేటివి బాగా పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుతుంటారు మా విలేజ్లో. అటువంటిది నేను యూరియా, డిఏపి 2017లో లాస్ట్ అండి, అప్పుడు వరకు వేస్తున్నాము. తర్వాత నుంచి వేయలేదు. నేను పూర్తిగా ప్రకృతి వ్యవసాయ సేద్యం చేయడం వల్ల, ఎట్లా పిఎండిఎస్, ఆర్డిఎస్ చేయడం వల్ల ప్రధాన పంటకు బాగా పోషకాలు అంది, భూమి అనేది బాగా సారవంతంగా అయ్యి గుల్లబారిపోయి నాకు సాయిల్ బ్లాక్ కలర్లో రావడం జరిగింది. నా శాండీ సాయిల్ అయినా సరే బ్లాక్ కలర్లో రావడం జరిగింది. అందరికీ నమస్కారం అండి. నా పేరు టి. వెంకటేశ్వర్లు. మాది తిరుపతి జిల్లా ఓజిలి మండలం జోషులవారికండ్రిగ గ్రామం అండి. నేను గత 8 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయము మా గ్రామంలో పాటిస్తున్నాను. మొదటగా నేను ఫస్ట్ పిఎండిఎస్ నవధాన్యాలు 9 రకాలుతో మొదలు పెట్టడం జరిగింది. తర్వాత క్రమేపీ నేను ఇప్పుడు 5వ సంవత్సరంలో 35 రకాల విత్తనాలతో నేను ఈరోజు పిఎండిఎస్ సోయింగ్ చేయడం జరిగింది. నేను మొదటగా 7 జాతులు ఉన్నాయండి పిఎండిఎస్కి సంబంధించి. వాటిలో 7 జాతులు వచ్చి ఆకుకూరలు తీసుకుంటాము, సుగంధ ద్రవ్యాలను తీసుకుంటాము, ఉప్పు ధాన్యాలను తీసుకుంటాము, తీగ జాతి తీసుకుంటాము, నూనె జాతికి సంబంధించినటువంటి తీసుకుంటాము. 7 జాతుల నుంచి మనము వాటిని 5 రకాలు తీసుకుంటామండి. ఇట్లా ఆకుకూరల నుంచి ఏంటంటే పుదీనా, కొత్తిమీర, మెంతికూర, ఇట్లా చిర్రాకు, గోంగూర ఇట్లా తీసుకుంటాము. నూనె జాతికి సంబంధించినటువంటి వేరుశనగ, పొద్దుతిరుగుడు, అలాగే పప్పు ధాన్యాల నుంచి పెసలు, మినువులు, అలసందలు, కందులు అవి తీసుకుంటాము. తీగ జాతి అంటే కాకర, బీర, సొర అట్లా అన్ని రకాలు ఏంటంటే ఈ 7 జాతుల నుంచి మనము 35 రకాలు దాకా తీసుకోవచ్చు. మనము ఇంకా పైన కూడా తీసుకోవచ్చు, కాకపోతే 35 రకాలు తీసుకున్నానండి నేను. పిఎండిఎస్ ఎందుకు వేయాలి, దానివల్ల లాభాలు ఏంటనేది ఇప్పుడు నా పొలంలో నేను గమనించడం జరిగింది. మాది వరి పొలం అండి. దాంట్లో నేను ఫస్ట్ నవధాన్యాలు చల్లాను. తర్వాత దాని రిజల్ట్ అనేది నాకు సంవత్సరం సంవత్సరం పెరుగుతూ వచ్చింది. ఎలాగంటే ఈల్డ్ దిగుబడి పరంగా నాకు ప్యాడీలో ఇప్పుడు ఈ సంవత్సరం 5వ సంవత్సరం వల్ల నాకు 40 బస్తాలు అవడం జరిగింది ఎకరాకి. అలాగా అంతకుముందు 35, 38 అట్లా పెరుగుతూ వస్తూ ఉంది. నాకు భూసారం అనేది బాగా పెరిగింది. వీడు కూడా చాలా వరకు నాకు కంట్రోల్ అయింది.
గత 2 సంవత్సరాల నుంచి 365 రోజులు పంట అనేది గ్రీన్ కవర్ మెయింటైన్ చేస్తున్నాను, ఖాళీ లేకుండా. ఆర్డిఎస్ తర్వాత రబీ క్రాప్ వేస్తాను ప్యాడీలో. దాని ద్వారా నాకు హీల్డ్ అనేది బాగా ఇంక్రీజ్ అయింది. భూసారం పెడితే తడులు కూడా నేను వాటర్ అందరూ నాకు మామూలుగా నెలలో 4-5 సార్లు వేస్తారు. అటువంటి నేనేంటంటే 2 తడులే వేస్తాను. తేమ శాతం మాయిశ్చర్ అనేది నాకు బాగుంటుంది. నేను ఓన్లీ పంచగవ్య, ఓన్లీ సప్తధాన్యకర కషాయము, ద్రవజామృతం మాత్రమే నేను స్ప్రేయింగ్ కూడా ఇవ్వడం జరిగింది. నా దాంట్లో గింజ షైనింగు అంతా కూడా బాగా దిగుబడి, షైనింగ్ బాగా రావడము, ఎక్కువ వెయిటేజ్ కూడా రావడం జరిగింది. ప్రతిసారి ఆర్డిఎస్ దాన్ని పిఎండిఎస్ ద్వారా ఒక 5,000 రూపాయలు సంపాదించేవాడిని. ప్లస్ మాకు 2 ఆవులు ఉన్నాయి, వాటికి ఏంటంటే పశుగ్రాసంగా ఉపయోగించుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మల్చింగ్గా కూడా ఉపయోగించుకుంటున్నాను. ప్రధాన పంటకి నాకు అడుగున మనం ఏది కానీ ద్రవజామృతం కూడా కనీసము గంజామృతం కూడా ఏం అవసరం లేదు. ఎందుకంటే ఈ పోషకాలు అనేటివి కింద ఈ ఏరు వ్యవస్థ అనేది మనం ఎత్తిపెట్టడం వల్ల అక్కడ సూక్ష్మజీవులు అనేటివి కింద భూమి లోపల ఆహారం తీసుకొని అవి యాక్టివిటీ అవ్వడం వల్ల ఏంటంటే మనకి కింద భూమి అనేది ఫెర్టిలిటీ పెరిగి సారవంతం అవుతుంది. సారవంతం ద్వారా ఏంటవుతుందంటే మనం నెక్స్ట్ ప్రధాన పంట ఏదైతే వేస్తామో దానికి అన్ని రకాలైనటువంటి న్యూట్రియంట్స్ పోషకాలు అనేటివి అందుతాయి. తద్వారా మనం వేసే పంట ఆరోగ్యకరంగా, బలంగా, రోగనిరోధక శక్తి తట్టుకునే విధంగా, పెస్ట్ డిసీజన్ రాకుండా పంట అనేది మనకి హెల్దీగా వస్తుందండి. అదే నేను గమనించడం జరిగింది. ముఖ్యంగా అండి పిఎండిఎస్ వల్ల ఏంటంటే మనకి ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది. అలాగే మనకి ఆరోగ్యం కూడా ఇప్పుడు న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ వల్ల మన వాళ్ళు అందరూ ఏంటంటే క్యాన్సర్లు, బీపీలు, షుగర్లు అన్నీ వస్తున్నాయండి. దీనికి కారణం ఏంటంటే మనం సమతుల్య ఆహారం తీసుకోలేకపోతున్నాం. ఈ పద్ధతి ద్వారా పిఎండిఎస్ ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలు తీసుకోవడం వల్ల మన హెల్త్ కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ పిఎండిఎస్, ఆర్డిఎస్ అనేది ప్రతి ఒక్క రైతు పాటించినట్లయితే దిగుబడి అనేది ఎక్కువ పెరుగుతుంది. దిగుబడి పెరుగుతుందంటే సారం పెరిగి అక్కడ సూక్ష్మజీవుల యాక్టివిటీ జరిగి సారవంతం అవడం బట్టే, కెమికల్ వాడకుండా ఉండడం బట్టే నేను ఈ విధంగా రిజల్ట్ చూడడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క రైతు కూడా ఈ విధంగా అవలంబిస్తారని, వాళ్ళకు కూడా ఖర్చులు తగ్గించాలని మేము అది పనిగా చేస్తున్నాము, వాళ్ళకి చూపిస్తున్నాము. ఆ విధంగా అయితే రైతు నష్టపోకుండా మనకి నిరంతరం ఆదాయం తీసుకోవచ్చు, ఈల్డ్ పెరుగుతుంది. అందువల్ల దీన్ని ప్రతి ఒక్కరూ ఈ పిఎండిఎస్, ఆర్డిఎస్ చల్లుకోవాలని, వాటర్ లేని పరిస్థితుల్లో కూడా మనకి ఇది చాలా ఉపయోగకరం అండి. ఒకసారి ఇప్పుడు తొలకరి వానలకి చల్లడం వల్ల ఈ పిఎండిఎస్ మనకి ఉండడం వల్ల ఏంటంటే వర్షాధారము ఉండే భూములకు కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు మొక్క అనేది మనకి మళ్ళీ పంట పెట్టేదాకా ఉంటుంది కాబట్టి మన పశుగ్రాసానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. రైతులు తప్పనిసరిగా ఇది అవలంబించి అందరూ ఆదాయాలు పొందాలి, ఖర్చులు తగ్గించుకోవాలని నేను కోరుకుంటున్నాను.